ప్రతిక్షణం సమాజం కోసం మీ Mitra news.
Welcome to Mitra news. ప్రపంచంలోని అతిపెద్ద ఆధ్యాత్మిక వేడుకగా Maha Kumbh Mela మొదలైంది. పుష్యమాసంలో వచ్చే పౌర్ణమి శుభ ఘడియలలో జనవరి 13వ తెల్లవారుజామున అమృత స్నానాలు భక్తులు ఆచరించడంతో ఈ Maha Kumbh Mela మొదలైంది. Maha Kumbh Mela దేశ విదేశాల నుంచి ఏకంగా 40 నుంచి 45 వేల కోట్ల మంది భక్తులు వస్తారని ఒక అంచనా. జనవరి 13 నుంచి ఫిబ్రవరి 26 దాకా ఏకంగా 45 రోజుల పాటు నిరాటకంగా సాగే ఈ అతిపెద్ద ఆధ్యాత్మిక క్రతువుకు 50 నుంచి 60 దేశాల నుంచి యాత్రికులు, భక్తులు, సందర్శకులు అంతా హాజరవుతున్నారు. ఈ కుంభమేళాకు వచ్చే భక్తులు చూస్తే ప్రపంచం జనాభాలో 20 వంతు మహాకుంభమేళాలోనే ఉంటుంది. తొలి రోజే కోటి మంది భక్తులు స్నానం ఆచరించినట్లుగా లెక్కలు చెబుతున్నాయి. దీనిని చూస్తే కనుక 45 రోజులలో అతిపెద్ద ప్రపంచ రికార్డునే ఈ కుంభమేళా కొట్టనుంది అని అంటున్నారు. తొలి రోజు గడ్డ కట్టే చలిలో విదేశీ భక్తులు స్నానాలు చేశారు. ఈ సందర్భంగా వారు చెప్పేది ఒక్కటే, తమ మనసులలో ఆధ్యాత్మిక వేడి ఉందని, అందుకే తాము చాలా హాయిగా ఈ స్నానాలు చేశామని, ఇక భారతీయ సనాతన ధర్మం గొప్పదని వారు 1000 నోళ్లతో పొగుడుతున్నారు. తాము దానినే ఆచరిస్తామని తాము దానినే ఆచరిస్తామని గౌరవిస్తామని చెప్పడం కంటే భారత్కి కావలసినది ఏముంటుంది అన్నదే అందరి మాట. ఇక ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం అతిపెద్ద Maha Kumbh Mela కోసం పూర్తి స్థాయిలో ఏర్పాట్లను చేశాయి. యూపీలోని ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్ ప్రభుత్వం అయితే ఏకంగా 7,000 కోట్ల రూపాయలను ఈ Maha Kumbh Mela కోసం కేటాయించింది. కోట్లాది మంది భక్తుల కోసం తగిన ఏర్పాట్లు చేసి అన్ని సిద్ధంగా ఉంచింది. ఇక చూస్తే కనుక భక్తులు, యాత్రికులు, రియు సందర్శకులు గంగా, యమునలతో పాటుగా పౌరాణిక నదిగా పేరు గడించిన సరస్వతి నదితో కలిసి త్రివేణి అయింది. అలా పవిత్రమైన త్రివేణి సంగమంలోని వివిధ ఘాట్లలో లక్షలాది భక్తులు రాత్రి పగలు తేడా లేకుండా పవిత్ర స్నానాలు చేస్తున్నారు. మరోవైపు చూస్తే మహాకుంభమేళాకు ఆధ్యాత్మిక పరంగా కాకుండా ఖగోళ శాస్త్ర పరంగా కూడా ఎంతో విశిష్టత ఉంది. 144 సంవత్సరాలకు ఒకసారి మాత్రమే జరిగే అరుదైన ఖగోళ అమరికగా దీనిని చూస్తారు. అలా 2025లో వచ్చిన ఈ Maha Kumbh Mela ఎంతో ప్రత్యేకతను పెంచుతుంది అని చెప్పాల్సి ఉంది. Maha Kumbh Mela కేవలం ఆధ్యాత్మిక కార్యక్రమాలు మాత్రమే కాదు, ఇది మెగా కల్చర్ ఈవెంట్గా కూడా ఉంది. అంతేకాదు, దేశీయ కల్చరల్ టూరిజాన్ని మరో 10 రెట్లు పెంచేదిగా ఉంది అంటున్నారు. కోట్లాది మంది ప్రపంచ సందర్శకులను ఈ కార్యక్రమంతో అనుసంధానం చేయడం మామూలు విషయమైతే కానే కాదు అని చెప్పాలి.
ఇక ఈ గ్లోబల్ ఈవెంట్తో ఏకంగా యూపీ ప్రభుత్వానికి 2 లక్షల కోట్ల రూపాయల మేర ఆదాయం కూడా కల్చరల్ అండ్ డివోషనల్ టూరిజం ద్వారా రానుంది అని చెబుతున్నారు. ఆ నంబర్ ఇంకా పెరిగే ఛాన్స్ ఉందని అంటున్నారు. మొత్తం మీద Maha Kumbh Mela మాత్రం భారతదేశ అతిపెద్ద కల్చరల్ డివోషనల్ టూరిజం ఈవెంట్గా చెబుతున్నారు. భక్తులు, యాత్రికుల కోసం మంచి ఏర్పాట్లు చేసిన యూపీ ప్రభుత్వం మహాకుంభమేళ నిర్వహణతో ప్రపంచ రికార్డులను సాధించే దిశగా ముందుకు సాగుతుంది అని చెప్పాలి.